Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన రక్షకుడి పేరిట ప్రైజ్ the lord. దేవుని వాక్యము ఎన్ని తరాలు గడిచినా సరే ఆ తరాలలో ఆయన యొక్క వాక్య సంబంధమైనటువంటి నెరవేర్పు ఆ వారి వెంబడి కొనసాగుతూనే ఉంటది. ఆ తరముల వెంబడి ఆ వాక్యము యొక్క నెరవేర్పు కొనసాగుతూనే ఉంటది, కొనసాగుతూనే ఉంటది. దేవుడు చేసినటువంటి వాగ్దానము తండ్రి అయినటువంటి అబ్రహాము ఎడల ఆ తర్వాత మనుషులు తరమ తరములలో కనబడతా ఉంది, నెరవేర్పులో కనబడతా ఉంది. రాజులైన, అధిపతులైన, అధికారులైన కళ్ళతో చూసి వాళ్ళు విన్నదాన్ని బట్టి ఏమీ చేయలేరు అనుకుంటారు, కానీ ఏమీ చేయలేరు. దేవుని వాక్యము అంత శక్తి కలిగింది. ఎందుకో తెలుసా? ఆ వాక్యము అబ్రహాముకి సెలవిచ్చింది, నీ తర్వాత తరాలన్నిటికీ కూడా నేను కాపరినయ్యుండి వారికి దేనినైతే నేను అప్పజెప్పాలనుకున్నానో దానిని అప్పజెప్తా. ఆ పరిస్థితిలో వారికి ఆపోజిట్గా విరోధంగా ఉన్నటువంటి వారి శత్రువులు చూసేటువంటి దానిని, విన్నటువంటి దానిని, వారు చేయాలనుకున్నటువంటి దానిని దేనిని కూడా నేను జరిగియను అని దేవుని వాగ్దానము, దేవుని యొక్క నిబంధన అబ్రహాముకు సెలవిస్తే, ఆ తర్వాత వచ్చినటువంటి తరాలు ఆ వాక్యాన్ని పట్టుకొని మనుగడను సాగించినాయి. దేవుని వాక్యము అంతటి బలం కలిగింది. ఒకసారి లేఖనం చదువుకుందాం. ఆది కాండంలో నుంచి పదిహేడో అధ్యాయము ఎనిమిదవ వచనంలో నుంచి చదువుకుందాం. పదిహేడు ఎనిమిదవ వచనం. నీకును నీ తర్వాత నీ సంతతికి నీవు పరదేశి అయి ఉన్న దేశమును అనగా కనానను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడనై యుందునని అతనితో చెప్పెను. దేవుని అమూల్యమైనటువంటి వాక్యము సెలవిచ్చినటువంటి మాట ఏమిటంటే, ఆ నీవు పరదేశిగా ఉన్నటువంటి ఈ భూమిని నీ తర్వాత రాబోయేటువంటి తరానికి ఎప్పటికీ ఇక వారు ఇది మా దేశము, మా భూమి, మా సొంతము అని చెప్పుకునే విధంగా ఎప్పటికీ నేను వారికి అనుగ్రహిస్తా. ఇప్పుడు మీకు పరదేశి అయి ఉన్నటువంటి ఈ భూమిని అని దేవుని వాగ్దానం.
దేవుని యొక్క నిబంధన మనుషునికి అటు దేవునికి మధ్యలో ఉన్నటువంటి ఆ నీతి కలిగిన దేవుని మాట ఏం చేస్తా ఉన్నదంటే, ఒక మనుషుని యొక్క సంతతిని నిర్భయంగా నివసింప చేయగలిగేంతటి ధైర్యాన్ని ఇస్తా ఉంది. నిర్భయంగా నివసింప చేయగలిగినంత ధైర్యాన్ని ఇస్తా ఉంది. చూడండి ఎంతటి ఆ శక్తి కలిగిందో దేవుని వాక్యం. అదే వాక్యాన్ని బేస్ చేసుకొని, అదే వాక్యాన్ని ఆధారంగా చేసుకొని అబ్రహాము తర్వాత ఉన్నటువంటి వారి తరాలు ఏమైతా ఉన్నాయి అంటే, ఆ పరదేశిగా ఉన్నటువంటి ఆ భూమిలోనే వారు పొందుకుంటామని చెప్పనని వాగ్దానం చేయబడినటువంటి ఆ భూమిలోనే ఆ తర్వాత వాళ్ళు నిలబడిపోయారు. మరి ఈ మధ్యలో ఉన్నారు కదా, అసలు తనది కానటువంటి భూమి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైన దేవుని నామమునకు మహిమ కలుగును గాక. తనది కానటువంటి భూమిలోనికి పరదేశిగా అడుగుపెట్టి, తనది కానటువంటి ఆ భూమిని, ఆ ప్రజలని వెళ్ళగొట్టి ఆ భూమిని స్వాధీనం చేసుకోబోయేటువంటి అబ్రహాముకి దేవుని యొక్క నిబంధన, దేవుని యొక్క వాగ్దానం, దేవుడిచ్చినటువంటి ఆ నిబంధనలో ఉన్నటువంటి ఆయన యొక్క నెరవేర్పు ఎంతటి శక్తి కలిగి ఆ తర్వాత తరాల్లో నిలబడతా ఉన్నదో చూడండి. ఆయన ప్రజల మీద ఆయన చెయ్యి, ఆయన యొక్క వాక్యము ఎన్నడూ కూడా తీసివేయబడదు. ఆయన చెయ్యి ఆయన ప్రజల మీద ఎప్పుడు అట్లాగే ఉంటది కాపుగా. ఆయన వాక్యము ఆయన ప్రజలను ఎప్పుడు అంటిపెట్టుకునే ఉంటది. అందుకే ఆ పరిస్థితులు ఎదురైనప్పుడు వాక్యానుసారమై ఉన్నటువంటి మాట ప్రవర్తన నిలబెడుతుంది మనల్ని. వాక్యానుసారమై ఉన్నటువంటి ప్రవర్తన, ఆ మాట తీరు ఏం చేస్తుందంటే మనల్ని నిలబెడుతుంది. వారు కూడా ఈ దేవుని యొక్క నిబంధనని, దేవుని యొక్క వాగ్దానాన్ని ఆధారం చేసుకొని బ్రతికినందువల్ల అక్కడున్నటువంటి బలమైనటువంటి జనాంగం, ఆడున్నటువంటి బలవంతులైనటువంటి రాజులు, వాళ్ళందరినీ కూడా దేవుడు తరిమేసిండు. దేవుడు తరిమేసిండు. ఒకసారి చూస్తే ఆ బతకనీకి వచ్చినటువంటి వాళ్ళు అని అంటారు కదా, అక్కడి నుంచి ఆ కనాను అనేటువంటి దేశాన్ని దేవుని వాగ్దాన ప్రకారంగా స్వాధీనం చేసుకున్నటువంటి వాళ్ళు. ఆమేన్. దేవుడిచ్చినటువంటి వాక్యము అంతటి బలమైనది, అంతటి శక్తి కలిగింది. ఆ వాక్యము మన జీవితంలో నిలిచిందా, ఆ వాక్యము ద్వారా మన జీవితాలు ఏమైతాయి అంటే ఆశీర్వదించబడతాయి.
ఈ రోజున దేవుని వాక్యము మనకు సెలవిస్తా ఉంది. ఈరోజు దేవుని వాక్య ధ్యానము కీర్తన గ్రంథము యాభై ఆరో అధ్యాయము నాలుగవ వచనంలో రాయబడి ఉన్నది. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. ఈ వచనంలో మన ఈరోజు దేవుని ఆ వాక్య ధ్యానం ఏమిటంటే, దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవునికే మహిమ కలుగును గాక. సర్వోన్నతుడై ఉన్నటువంటి దేవుడై ఉండి ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని ఆధారం చేసుకోమని చెప్తే, ఆ వాక్యాన్ని ఆధారం చేసుకొని దేవుడిచ్చినటువంటి ఆ త్రోవ ఏదైతే ఉన్నదో ఆ త్రోవలోనే నిలిచినటువంటి వారికి కలిగినటువంటి ప్రతిఫలం ఏమిటంటే, శరణార్థి అంటారు కదా, ఈ దేశదిమ్మరి అంటారు కదా, అటువంటి స్థితిలో ఉన్నటువంటి అబ్రహాము, దేశదిమ్మరిగా ఉన్నటువంటి అబ్రహాము దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి, మరి ఇంకొకటి ఏది కూడా కాదు. ఆమేన్. దేవునికే మహిమ. మరి ఇంకొకటి ఏది కూడా కాదు. దేవుని యొక్క సత్య సంకల్పమును బట్టి ఆ ప్రాంతంలో, ఆ ప్రదేశంలో ఆ మనుషునికి కలిగినటువంటి సంతానము శాశ్వత కాలము నివాసము చేస్తారని దేవుడు వాగ్దానం చేస్తే, దేవుడిచ్చినటువంటి వాక్యమును బట్టి దేవుడిని వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, దేవుని యొక్క పవిత్రమైన వాక్యాన్ని ఘనపరుస్తా ఉన్నారు. ఆ వాక్యము వారి జీవితంలో నిలిచి ఉండటం వల్ల వాగ్దానము చేయబడినటువంటి కనాను అనేటువంటి దేశాన్ని స్వాధీనం చేసుకున్నారు. మరి అంతకుముందు ఉన్నటువంటి బలమైనటువంటి వాళ్ళు ఉంటారుగా, అప్పటికే మాది మాది అని చెప్పినని ఆ రొమ్ములు ఇరుచుకొని తిరిగేటువంటి వాళ్ళు ఉంటారుగా. మరి వాళ్ళ పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఏముంది? ఈగలను తోలినట్టు తోలేయటమే. దేవునికి స్తోత్రం. ఈగల్ని అట్లా అనే అనుకోండి లేచిపోతాయి. అంత తేలికగా దేవుడు ఆ కనానులో ఉన్నటువంటి ఆ బలమైనటువంటి ప్రజలని తోలేసిండు, దేవుని ప్రజల ముందు నిలబడనీయకుండా. అందుకే దేవునిని బట్టి ఆయన వాక్యమును కీర్తించుదాం. ఆయన వాక్యము మన జీవితాల్లో ఏం జరిగి ఏం చేస్తుందంటే బలమైనటువంటి పునాదులను సైతము వణికిస్తుంది, బలమైనటువంటి రాజ్యాలని నీరు గారేటట్టు చేస్తుంది, బలవంతులైనటువంటి రాజులని కట్టుబట్టలతో వారి యొక్క స్వాస్థ్యమైనటువంటి భూమిలో నుంచి తరిమి కొట్టేస్తుంది.
ఆమేన్. తరిమి కొట్టేస్తుంది. ఆ వాక్యానికి అంతటి శక్తి ఉన్నది. ఆ శక్తిమంతుడైన దేవుడు అబ్రహాముకి ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి ఆ ప్రజలు ఏం చేస్తా ఉన్నారంటే ప్రయాణమైపోతా ఉన్నారు. దేవుని వాక్యము మాత్రమే సత్యము. ఆ వాక్యము మాత్రమే శాశ్వత కాలము నిలిచేది. ఆ నిలబడేటువంటి వాక్యము మీద నిలిచిన వారే నిత్యము కూడా వాగ్దానాలను స్వతంత్రించుకొని జీవిస్తారు. దేవునికే మహిమ కలుగును గాక. ఆయన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగును గాక. మరెవ్వరైనా సరే బలమైనటువంటి రాజ్యాలను కలిగినటువంటి వారు ఈ ప్రజల ముందు నిలబడాల. ఈ అబ్రహాం అనేటువంటి మనుషుని యొక్క సంతానమైనటువంటి ఈ ప్రజల ముందు నిలబడాల. ఎందుకో వీళ్ళు పెద్ద యుద్ధంలో ఆరితేరినటువంటి మనుషులని వీళ్ళ ముందు పారిపోయారా? యుద్ధం గురించే తెలియనటువంటి మనుషులు ఆ మార్గంలో యుద్ధాన్ని నేర్చుకుంటారు, యుద్ధాన్ని నేర్చుకుంటారు. ఐగుప్తులో ఉన్నప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు. పొద్దంతా పనిచేయటం, పొద్దంతా గొడ్డు చాకిరీ చేయటం, సాయంత్రానికి సుష్టులు తిని పడుకోవటం, ఇదే వాళ్ళకి తెలిసింది. అంతటి మెత్తటి మనసు కలిగిన వాళ్ళు. ఆమె ఎదుటి మనిషికి హాని జరిగితే ఓర్చలేని వాడు, తట్టుకోలేని వాడు, ఓర్చుకోవటం కాదు తట్టుకోలేనటువంటి వాడు. అటువంటి మనుషులు యుద్ధంలో తలకాన్ని తెంపేసే స్థితికి వెళ్ళిపోయారు. కనా ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టిన తర్వాతనే వీటినన్నిటిని కూడా నేర్చుకున్నారు. దేవుడు యుద్ధశాలి. ఆయన నేర్పిస్తాడు యుద్ధాన్ని, ఆయన జీవించటం నేర్పిస్తాడు, ఎలాగ బ్రతకాలో నేర్పిస్తాడు, ఎలాగా మనము ప్రజల మధ్యలో జీవించాలో ఆయన మనకి నేర్పిస్తాడు. ఆ శక్తి సంపన్నుడై ఉన్నటువంటి దేవునిని ఆశ్రయించిన అబ్రహాముకి కలిగిన ప్రతిఫలమే ఈ వాగ్దానము. ఈ వాగ్దానాన్ని పొందుకున్న అబ్రహాము సంతానము దేవునిని స్తుతించుకుంటూ ఆయన యొక్క వాగ్దానాల ఫలాన్ని అనుభవించుకుంటూ ఆయనలోనే నిలిచి ఉంటా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి వాక్యము అన్నిటికంటే గొప్పది. ఏ రాజ్యము గొప్పది కాదు, ఆ రాజ్యాన్ని పాలించేటువంటి వాడు అంతకన్నా గొప్పోడు కాదు. ఆ రాజ్యాలని, ఆ రాజులను ఓడించగలిగినటువంటి దేవుని వాక్యము మాత్రమే గొప్పది. ఆ వాక్యాన్ని కీర్తించండి. మీకు అనుగ్రహించబడినటువంటి వాక్యాన్ని బట్టి దేవునిని ఘనపరచండి. ఆయన మీకు స్వాధీనం చేస్తాడు. అబ్రహాము సంతానానికి ఏ రీతిగా స్వాధీ స్వాధీనం చేసిండో బలమైన వాటిని, నీకు కూడా స్వాధీనం చేస్తాడు. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా నువ్వు ఇచ్చినటువంటి వాక్యమును బట్టి నీ పరలోకపు నామమును ఘనపరచుచూ ఉండగా ఈ వాక్యమును తండ్రి ఆధారము చేసుకొని ఎలాగ బ్రతకాలనో, ఎలాగ జీవించాలనో, జీవితం అనేటువంటి యుద్ధంలో ఎటువంటి పోరాటాన్ని కలిగి ఉండాలనో నేర్పించగలిగిన దేవుడవు నీవు. ఎందుకంటే నీ వాక్యమే మా జీవితాలకు వెలుగై ఉన్నది. ఈ వెలుగును అనుసరించుచూ ఉండగా నీ వాక్యము ద్వారా మాకు అనుగ్రహించబడినటువంటి ప్రతి వాగ్దానమును నెరవేర్చమని నీ సజీవమయ్యున్న నామమును బట్టి ప్రార్థిస్తూ ఉండగా పరలోకపు తండ్రి, ఈ ప్రార్థన మనవులన్నిటినీ మీ కృపలో దీవించి ఆశీర్వదించమని మీ ఘనత కలిగిన నామమునకు ప్రార్థన చేయుచు యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.